జగనన్న ఎక్కడా? జగనన్న ఎక్కడా? అన్నా, ఈ టైంలో డాన్స్ ఏంటన్నా? మన ప్యాలెస్ చుట్టూ ప్రజాధనం 12 కోట్ల 80 లక్షలతో మనం కట్టిన ఐరన్ ఫెన్సింగ్ గురించి జనానికి తెలిసిపోయిందన్నా. గోల గోల చేస్తున్నారు.
నేను బెంగళూరు ప్యాలెస్ కట్టింది ప్రజాధనంతోనే, హైదరాబాద్ ప్యాలెస్ కట్టింది ప్రజాధనంతోనే, సాక్షి పేపర్ పెట్టింది, టీవీ పెట్టింది ప్రజాధనంతోనే, ఈ తాడేపల్లి ప్యాలెస్ కట్టింది ప్రజాధనంతోనే, పార్టీ పెట్టింది కూడా ప్రజాధనంతోనే. అవన్నీ వదిలేసి ఆఫ్టర్ ఆల్ 12 కోట్ల 80 లక్షల ఈ ఐరన్ ఫెన్సింగ్ గురించి జనం గోల చేస్తున్నారంటే మనం సక్సెసే కదా, అందుకే డ్యాన్స్ చేస్తూ ఉన్నా. ప్రజలు ఇంత అమాయకులు కాబట్టి మనకి మళ్ళీ ఏదో ఒకరోజు అధికారం ఇవ్వచ్చు. అప్పుడు మల్టీ ప్యాలెస్లు కట్టి వాటికి బంగారపు ఫెన్సింగ్ వేయిస్తా ప్రజాధనంతో.